హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. మనతో ఉన్నారు తెలుగు వాళ్ళకి పరిచయం అవసరమైన పేరు, ఆంధ్ర ఇంటలెక్చువల్ ఫోరం చలసాని శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం, అందరికీ నమస్కారం.
సార్, ప్రపంచం మొత్తం కూడా అప్పులమయంగా ఉంది, అందరికీ తెలిసిన విషయమే. ప్రతి దేశం, ప్రతి ప్రభుత్వం అప్పుల్లోనే ఉంది. అలాగే మన దేశం కూడా అప్పుల్లో ఉంది, మన రాష్ట్రాలు కూడా అప్పుల్లోనే ఉన్నాయి. మన ప్రజలు కూడా ఎంత అప్పుల్లో ఉన్నారనేది ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన లెక్కలు బట్టి తెలుస్తూ ఉంది. దేశంలోనే ఎక్కువ మంది, ఓ రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో 44% మంది అప్పులుగా రుణగ్రస్తులుగా ఉన్నారు అనేటువంటి, తెలంగాణ 35%, పక్కనే ఉన్నటువంటి మహారాష్ట్రలో 10% మంది ప్రజలు అప్పులమయంగా ఉంటే, రుణగ్రస్తులుగా ఉంటే, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం 44% మంది ప్రజలు రుణగ్రస్తులుగా ఉన్నారు అనేటువంటి లెక్కలు బయటకు వస్తున్నాయి. అంటే ఈ పరిస్థితికి కారణం ఏంటి అంటారు?
మొట్టమొదటిగా అండి, ఇండియా పరిస్థితి కూడా బాగాలేదు. మీరు చెప్పినట్టు 2014లో దాదాపు 50 లక్షల కోట్ల రూపాయలు ప్లస్ అప్పు ఉంటే ఇప్పుడు 200 లక్షల కోట్లు దాటి 250 లక్షల కోట్లు పరిగెడుతుందంట.
పరిమితి లేకుండా పోతుంది.
అసలు చాలా భయంకరంగా ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం డీజిల్ మీద పన్ను 300% 400 పెంచి ఏదో పాల రాష్ట్రం తగ్గించినా దాదాపు 15 లక్షల కోట్ల రూపాయలు అదనంగా ప్రభుత్వానికి నిధులు వచ్చినాయి. కేంద్ర ప్రభుత్వానికి ఖర్చు పెట్టిందని కాదండి, ఏదో పాల బేడ ఖర్చు పెట్టుకున్నా సరే అందరికీ అదనంగా గారి కాడికి వెళ్ళిపోతాయని పక్కన పెట్టండి.
అవునండి.
కానీ మీరు చెప్పినట్టు ఇండియాలో సరాసరి అప్పులు ఉన్న వాళ్ళ సంఖ్య, అంటే రుణగ్రస్తులు అయిపోయిన వాళ్ళ సంఖ్య 14.5% ఎంతో సరాసరి. అలాంటిది తెలంగాణలో 37%, ఆంధ్రప్రదేశ్ 44%, పక్కన ఉన్న రాష్ట్రాలు కంపేర్ చేసుకుంటే ఒడిశా కూడా మన ఏదో వెనుకబడిన రాష్ట్రం అనుకుంటాం, ఒడిశా కానీ లేదంటే గుజరాత్ కానీ లేకపోతే హర్యానా కానీ,
సరే, గుజరాత్ అంటే కొంచెం డెవలప్డ్ సిటీ రాష్ట్రంగా ఉందనుకోండి.
గుజరాత్ అయినా సరే అప్పుడు అప్పు తీసుకుంటే డెవలప్ కాదు. కానీ గుజరాత్ కంపేర్ చేసుకుని ఎక్కడ కంపేర్ చేసుకున్న ఆంధ్రప్రదేశ్లో 44% వరకు చేరుకుందంటే, తెలంగాణలో కూడా పక్కన 37% ప్లస్ అంటే అబ్సల్యూట్గా సంథింగ్ రాంగ్ అండి. ఇవాళ నేను చెప్పేది చాలా ఇది చాలా అలార్మింగ్ ఇష్యూ. ఇది ప్రజలు ఇప్పుడు దీని బదులు మిగతా ఏదో ఉన్నా అనుకోండి, అది మన అన్నాం కదా, ఏది దోడ శ్రీనివాస్ గారు ఇష్యూ చేస్తే లక్షల మంది చూడొచ్చు. కానీ నేను ఇవాళ చెప్తాను చాలా ఇంపార్టెంట్ ఇష్యూ, సమాజానికి ఉపయోగపడే ఇష్యూ, 10 మంది చెప్పాల్సిన ఇష్యూ ఇది.
అవును.
ముఖ్యమైన కారణాలు శోధిస్తే కనుక కొన్ని ఉన్నాయండి. ఒకటి, ఏదైతే విద్య కోసం డబ్బులు ఖర్చు పెడతారో తప్పు పట్టట్లేదు నేను, కానీ ఈ ఎందుకని ఖర్చు పెట్టాల్సి వస్తుంది? రాజశేఖర రెడ్డి గారి వల్ల మనం ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ వచ్చింది, చాలామందికి దండం పెట్టి చేసుకోవాల్సిన ఉపయోగం జరిగిందండి అది. ఆ తర్వాత ప్రభుత్వాలు ఇంకా కొనసాగిస్తుంది, ఇప్పుడు కూడా ప్రభుత్వం కూడా బాగా కొనసాగిస్తుంది, అభినందనీయం. ఇంకా అప్పులు ఎందుకు అవుతున్నారు?
ఈ ప్రభుత్వం ప్రాథమిక స్థాయి నుంచి మీకు డొనేషన్లు తీసుకునేది తీసుకుంటున్నారా? డొనేషన్ తీసుకునే రిసీట్లు తీసుకుంటున్నారా? లక్షల రూపాయల ఫీజు ఇవ్వట్లేదు ప్రభుత్వం. డొనేషన్ ఇవ్వదండి, చిన్నపిల్లలకి ఇవ్వదు. ఒక మధ్యతరగతి వ్యక్తి 40,000 రూపాయలు 30,000 రూపాయలు ఉద్యోగం వచ్చే వ్యక్తి తమ పిల్లల్ని స్కూల్లో వేయాలంటే మంచి స్కూల్లో వేయాలని కోరుకుంటాడు. భార్య ఒప్పుకోదు, ఎవరు ఒప్పుకోదు. లక్షల రూపాయలు డొనేషన్ కట్టాలి, సంవత్సరానికి కొంచెం 1,00,000 రూపాయలు ఫీజు కట్టాలి, 50,000 ఫీజు కట్టాలి మినిమం ఫీజు.
డొనేషన్ కాక ఫీజు అదనం.
ఈ విధంగా ఉన్న సందర్భంలో అప్పు చేసుకోవాల్సిన పరిస్థితికి వెళ్తున్నాడు పిల్లల చదువు కోసం. అంటే ప్రభుత్వం బాధ్యత ఏది? ఉచిత స్కీములు నిజంగా ఆ పన్నులకు ఇంకా అవసరమైన వాళ్ళకి ఇవ్వండి. అందుకని ఓట్ల కోసం మీరు వచ్చే తరాల సంపద నాశనం చేస్తా ఇలా అప్పులు పాలు చేస్తున్నారు జనం. ఎస్, బోత్ are interlinked అండి. ఎలాగంటే ప్రభుత్వం చేయాల్సిన మూడు పనులు నేను చిన్నప్పటి నుంచి తెలిసినప్పటి నుంచి డిమాండ్ చేసేది ఒకటి, అందరికీ సమానమైన ఉచిత విద్య. నేను చదువుకున్నప్పుడు పాలకొల్లులో నేను కానీ నేను డాక్టర్ గారి అబ్బాయి కాదు, లేకపోతే మా కాంపౌండర్ వాళ్ళ అబ్బాయి అందరూ ఒకే పాఠశాలలో చదువుకునేవాళ్ళం. అప్పుడు ఏకరూప దుస్తులు లేవు. ఇప్పుడు ఒకటే దుస్తులు వచ్చినట్టు ఎవరు అడిగేవాళ్ళు లేరు. అందుకని ఈక్వాలిటీ. అమెరికాలో అన్ని కౌంటీల్లో 99% మంది అందరూ ఒకే చోట చదువుతారు.
అదే స్కూలింగ్లో, అవును, స్కూలింగ్లో అది అవసరం సార్ యాక్చువల్గా.
ఉచిత విద్య, ఉచిత విద్య అక్కడని కాదు, మీ క్యూబా తీసుకుని రష్యా అంటే క్యాపిటలిస్ట్ దేశమైన అమెరికాలోను, సోషలిస్ట్ దేశమైన లేదా కమ్యూనిస్ట్ దేశమైన చైనా కానీ రష్యా కానీ వియత్నాం ఇక్కడ కానీ అక్కడంతా ఉచిత విద్య.
రష్యా
ఎందుకని ఇండియాలో అటు ఇటు కాకుండా ప్రజలను నెత్తి మీద తీసుకుని డ్యాన్స్ చేయడానికి ఉన్నాయి ప్రభుత్వాలు. రెండోది ఉచిత వైద్యం అందరికీ సమానం. నేను చెప్తాను, ఉచిత వైద్యం 44 నుంచి 70% వరకు ఒక సామాన్యమైన కుటుంబం తీవ్రమైన జబ్బు వస్తే తన ఆస్తిలో 40 నుంచి 50% వరకు కార్పొరేట్ హాస్పిటల్కి పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చిందండి. కొన్నింటికి ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది, thanks to government. కానీ వాళ్ళకి ఆరోగ్యశ్రీ ఉంది, మధ్యతరగతి వాడికి ఏముందండి?
కరెక్ట్.
నేను చెప్తున్నాను ఆనెస్ట్గా చెప్పండి. మధ్యతరగతి దిక్కుమాల ఓవర్ రైడింగ్ కమిషన్ పెడతారు, ఇన్సూరెన్స్ వచ్చి ఎంతమంది కట్టుకుంటారు? 70,000 లక్ష కట్టమంటున్నారు. ఎస్, ఇన్సూరెన్స్ 3 ఏళ్ళ కంటే 10,000 5,000 కాదు, ఎక్కువ ఫీజు కట్టాల్సి వస్తుంది. లేకపోతే హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ చేరాలి. దోపిడీ సెంటర్లా మారి కొన్ని హాస్పిటల్ అని నేను అంటున్నాను, నిజమా కాదని చెప్పనండి. వాళ్ళని ప్రభుత్వ బాధ్యత కడుపు మండిపోతా ఉంది,
రియాలిటీగా సార్, వైరల్ ఫీవర్ వచ్చి హాస్పిటల్కి పోతే ₹1,00,000 కట్టి బయటికి రావాల్సిన పరిస్థితులు పడ్డాం. రియాలిటీ
మామూలు కూడా కాదండి. ఇప్పుడు అదేదో సినిమాలో చేసినట్టు, మనం ఠాగూర్ సినిమాలో చేసినట్టు చనిపోయిన వాళ్ళకి వైద్యం చేసే పరిస్థితులు వచ్చిన నేను ఎంత ఇంకోటండి, అసలు ప్రభుత్వ బాధ్యత ఏంటి?
రియాలిటీ ఉంది సార్, ఉన్నాయి ఉన్నాయి.
ఉచిత వైద్యం. నాకు తెలిసి మా పాలకొల్లు ఎమ్మెల్యే గారు ఉండారు 30 ఏళ్ళ క్రితం, 25 ఏళ్ళ క్రితం. ఆయన నిజాం ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్గా మార్చిన నిమ్స్, ఇంతకుముందు నిజాం బొక్కల హాస్పిటల్, దాన్ని ఎయిమ్స్ స్థాయిలో తీసుకెళ్దామని చేసి అక్కడ ఆ స్టేజ్కి వస్తే మా ఎమ్మెల్యే అన్నాడు, సింగ్ గారు నేను గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, గాంధీనో లేకపోతే ఇంకో చోట లేదా ప్రైవేట్ హాస్పిటల్ అపోలో కూడా పెట్టారు కదా.
దీంట్లో అయితే బాగుంటుంది, చాలా అద్భుతంగా చేశారు. ఇవాళ బెర్త్ ఇదే సారీ ఆ స్పెషల్ రూమ్ ఖాళీ లేదంట, రేపు రమ్మన్నా రేపు వెళ్తానండి, దానికి ఆగుతాను అంటే ఎమ్మెల్యే. ఇవాళ నేను చెప్తున్నాను. రెండోది ఉచిత వైద్యం, అందరూ సమానమైన ఉచిత వైద్యం. ఏదో ఆ ఎమ్మెల్యే కాబట్టి ఆయనకి ఏదో రూమ్ ఒకటి పక్కన ఒకటి ఉంటుంది, జనాలు వచ్చి పాపం ప్రజలకు ఉపయోగపడతాడని తప్పితే. మూడోది మినిమం ఉపాధి, అంటే ఇది ఉపాధి కల్పనకి చేయాల్సిన సౌకర్యాలు. ఇది మానేసి ఇవాళ హాస్పిటల్లో ఏం చేస్తున్నారండి? నేను కోరుకున్న ప్రకారం ఇవాళ టీచర్లకు కూడా డబ్బులు బాగానే వస్తున్నాయి, అంటే లక్ష లక్షన్నర జీతాలు వస్తున్నాయి, యూజీ స్కేల్స్ అమలు అవుతున్నాయి, ప్రొఫెసర్లకి లేదు. వీళ్ళ పిల్లల్ని ముందర గవర్నమెంట్ స్కూల్లో చేర్పించాలి. ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో ఆఫీసర్లు కూడా గవర్నమెంట్ ఆఫీసర్లు చేర్పించాలి, మంత్రులు కూడా గవర్నమెంట్ ఆఫీసర్లు చేర్పించాలి, ఎమ్మెల్యేలు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం చేయించాలి. అప్పుడు తిన్నంగా అయిపోతారు. ఎమ్మెల్యేను ఉప ముఖ్యమంత్రి బాగాలేకపోతే పక్క రాష్ట్రానికి పైకి ప్రైవేట్కి వెళ్ళిపోయి అక్కడ చేరతారు. సామాన్యులు అంటే వీళ్ళ కుటుంబాల పిల్లల్ని అర్జెంటుగా వాళ్ళ ప్రభుత్వ హాస్పిటల్ పెడితే అన్నీ చక్కగా అయిపోతాయి.
ప్రభుత్వ స్కూల్స్లో
స్కూల్స్లో కూడా హాస్పిటల్ కూడా తేడా వస్తే హాస్పిటల్ కూడా పెట్టాలంటే హాస్పిటల్ తేడా వస్తే వీళ్ళు ఇక్కడ వెళ్ళిపోతారు, అమెరికా వెళ్ళిపోతారు. సామాన్యులు మాత్రం ఎక్కడ చూడ హాస్పిటల్లో ఎలుకలు తిరుగుతూ ఉంటాయా? ఏందండి దాన్ని మా మధ్య తరగతి వాళ్ళు మిగతా వాళ్ళు సామాన్యులు బలైపోవాలా? లేదంటే కార్పొరేట్ హాస్పిటల్కి అయితే వీళ్ళకి మాత్రం ఎన్ని ఉంటాయి కదా, వేల కోట్లు లక్ష కోట్లు ఉంటాయి. What about others అండి? దోపిడీ సెంటర్లుగా మళ్ళీ కొన్ని అన్న అందరినీ కాదు, కొంతమంది మంచి వాళ్ళు ఉండొచ్చు. నేను ఇవాళ చాలా బాధగా ఉందండి. ఇవాళ రెండో విషయం ఏంటంటే హాస్పిటల్కి డబ్బులు అయిపోతున్నాయి. మూడో విషయం ఏంటంటే రైతులకు రుణాల విషయంలో బీమా కట్టించుకుంటున్నారు, మామూలుగా బీమా కట్టించుకోవట్లేదు.
పంట బీమా,
పంట బీమా విషయంలో కొంతమంది రైతు కూలీల పరిస్థితి ఏంటండి, అది పక్కన పెట్టండి. What about కౌలు రైతులు చాలా బాధాకరంగా ఉంది.
కౌలు రైతులు, ఎస్ ఆ పాయింట్ మనం
ఇవాళ ఒక పంట వేసినప్పుడు పంట పోతే కనుక రుణగ్రస్తుడైపోతాడు.
పంట పోవటానికి అవకాశం ఎక్కువ ఉంటుంది సార్ ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో.
వాతావరణ పరిస్థితులు ఆ బీమా అనేది అమలు చేయడంలో దొంగ నాటకాలు అని చెప్తున్నాను ఈ ప్రభుత్వాలు. సిగ్గుంటే ఈ ప్రభుత్వాలు రైతు పక్షపాత ప్రభుత్వాలు అయితే ఖచ్చితమైన బీమా పథకం చేయించండి. మీరు ప్రీమియం మీరు మొత్తం కడుతున్నారా, దాంట్లో ఓవర్ రైడింగ్ అనే కండిషన్స్ పెట్టుకుని మీరు కడుతున్నారు కొంతమంది, అది కూడా సంవత్సరం తాడు ఎత్తేసారు. ఇవాళ దీంతో పాటు అండి ఇంకోటి కూడా వచ్చింది. సరే ఇది ప్రభుత్వం చేస్తుంది ఇలాంటి కొన్ని. పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు కుర్రోళ్ళు ఉంటారు, వీళ్ళకి పల్సరో తుల్సరో తొక్క బైక్లని పెట్టి 5% అంటే 6% చేస్తుంది చెప్పి అది అమ్మేంత వరకు దొబ్బుతున్నారు. మా డ్రైవర్ ఉన్నాడు, 1,40,000 బండి వేసుకొచ్చాడు.
<laughs>
ఏంటంటే సార్ 10,000 ఎంత కట్టాడు, అది కూడా 10,000 మీద 10,000 మిత్తి తీసుకొస్తాడు.
అదే ఈజీ అయిపోయింది. ఐఫోన్ అయినా లేదో పల్సర్ బైక్ అయినా ఒక 5-10 వేలు ఈఎంఐ కట్టేస్తే మిగతా.
ఈఎంఐలు కూడా చెప్తున్నా అండి, ఈ బెనిఫిట్ షోలు అనేది దిక్కుమాలిన షోలు ఎవడ బెనిఫిటో కూడా చూసుకోవాలి.
అవును,
బెనిఫిట్ షోలు వేస్తున్నారు కదా, ఎవడి కోసం బెనిఫిట్ షో ఉండేది? పేద విద్యార్థుల కోసం, లేదా వీళ్ళ కోసం, సినిమాల ఉద్ద కళాకారుల కోసం కాదు, సినిమా హీరోలకు డబ్బులు ఇంకా పెంచడానికి చేసే దిక్కుమాల బెనిఫిట్ షోలు కొన్ని. దానికోసం చిన్న కుటుంబాల వాళ్ళు తల్లిదండ్రులు సతాయించి 1000 2000 పట్టిపోయారండి. ఐఫోన్లు కొనమని పక్కనాడితో కంపారిజన్తో పెట్టుకుని పిల్లకాయలు నిజంగా స్థాతున్నాళ్ళు స్తోమతున్నాళ్ళు కొనుక్కోవచ్చు.
వాళ్ళు తల్లిదండ్రులు ఎంత వేదన అనిపిస్తున్నారు తెలుసా? ఎంత మార్కెట్లో ఇది కన్జ్యూమర్ మెకానిజం అంటే కొనే సిస్టంలో ప్రజలను ప్రభావితం చేయడం.
నిజమే సార్. అంటే మన ఎకనామిక్ సిచ్యువేషన్ లేకుండా మన కోరికలు ఉండటం అనేది తప్పు. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో వన్ ప్లస్ వాడుతున్నాను.
బండి కండి 10,000 ఇచ్చిన తర్వాత అంతవరకు దొబ్బుతారండి, తర్వాత మీద పడతారండి. కట్టి ఎంత బాధగా ఉంటుందంటే ఈ గనక స్వీయ నియంత్రణ. అబ్బాయి అడుగుతున్నాడని భార్య అంటే భార్యలు, నేను అందరి భార్యలు అంటలేదు, భార్య ఎమోషనల్ బ్లాక్మెయిల్ తండ్రికి. ఒక మధ్యతరగతి మనిషి పడే బాధ ఇవన్నీ దీంట్లోకి అప్పులు, తన పరిమితికి మించి అప్పులు వెళ్ళిపోతుంది. ఇది సామాజిక, నేను మాట్లాడే సామాజిక అండి. ఇలా నెంబర్ ఆఫ్ అంశాలు కనుకుంటే బిజినెస్లో దెబ్బతింటే అక్కడ మార్వారీ కుటుంబాలకు ఒక ఉంటుంది. ఇక్కడ అండగా ఎవరు ఉంటారండి? సామాన్యుడు అప్పు అయిపోతేనండి తీసుకొచ్చి ఏలం వేసి ఇంట్లో పడేస్తే, నేను మాకు తెలిసిన వాళ్ళకు, మాకు తెలిసిన పనిచేసే వాళ్ళ కుటుంబాన్ని బయటపడేస్తే ఒక ఇల్లుకి 1,00,000 రూపాయలు తక్కువ అయింది, 1,50,000 తక్కువ అయిందని 59,000 కోట్లు విలువ చేసి ఎస్ఆర్ కంపెనీ, దిక్కుమాల కంపెనీ, గుజరాతీ కంపెనీని 57,000 సబ్జెక్టు 56,000 57,000 కోట్లు హెయిర్ కట్ పెట్టారంటే 2,000 కోట్లు కడితే ఆ 57,000 కంపెనీ పెద్ద అంబానీ, చిన్న అంబానీ గారికి మాఫీ, పెద్ద అంబానీ గారికి 2,500 కోట్లు కడితే కంపెనీ ఓవర్ ఓనర్షిప్ వచ్చేస్తే ఆ 2,500 కోట్లు ఇదే బ్యాంకులు ఇస్తాయి. బ్యాంకులు మాఫీ. దోపిడీ ఇది. సామాన్యులు పట్టుకుని నరక యాతన పెడతాను ఈ బ్యాంకులు. అంటే ఎతగొట్టే వాళ్ళని సపోర్ట్ చేయమండి. నిజంగా హానెస్ట్గా వాడు ఉన్నాడా, వాడు సద్బుద్ధితో ఉన్నాడా, నిజంగా నష్టపోయాడా, ఇంటర్నేషనల్ మార్కెట్ కాకుండా చాలా బాధగా ఉందండి. ఆంధ్రప్రదేశ్ మాత్రం నేను చెప్తున్నాను, మేలుకోవాల్సిన సమయం ఆసనమైంది. ఇవాళ కమర్షియల్ క్రాప్స్ చేస్తున్నారు, అద్భుతమైన ప్రావీణ్యం ఉన్నాడు వాళ్ళ కుర్రాళ్ళు కూడా. నేను చెప్తున్నాను, అన్ప్రొడక్టివిటీ కోసం లోన్స్ ఎక్కువ జరుగుతున్నాయి. లోన్స్ అవసరమే, కానీ ప్రొడక్టివ్ యాక్టివిటీస్ కోసం కాకుండా. ఎందుకంటే దయచేసి మీరు ఆలోచించుకోవాలి, ఉద్యోగాలు ఉపాధి ఎలాగో రాదు కాబట్టి బైకుల మీద యాక్సిలేటర్ పెంచండి అని చెప్పి నాయకులు పిలిపిస్తే please try to understand how far it is. అందుకని నా అభిప్రాయం ప్రకారం స్వీయ నియంత్రణ పాటించండి. 44% అంటే కంపారిజన్ మిగతా వాళ్ళతో కంపారిజన్ చేస్తాను నేను. మీకు రాజస్థాన్ అంటాం కదా, రాజస్థాన్ ఎడారి అనుకుంటాం, రాజస్థాన్లో సింగిల్ డిజిట్లో ఉంది.
సూపర్.
అసలు మీకు అర్థమవుతుంది ఎవరైనా ఇప్పుడు
అది ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఉంది మిగతా రాష్ట్రాలతో పోలిస్తే అనుకునేది కదా పరిస్థితులు.
తెలంగాణ కూడానండి అనేక చోట్ల రైతులకి తెలంగాణలో ఒకటి తాడితిప్పి ప్రజానికమైన భూమిని నమ్ముకున్నారు, అమ్ముకోలేదు. ఒకవేళ అమ్ముకున్న దూరంగా వెళ్ళిపోయింది ప్రేమ. మా వెస్ట్ గోదావరి జిల్లాలో ఎస్సీస్ కండి భూమి 1% కూడా ఉండదని, 1-2%.
ఉండదు.
కానీ తెలంగాణ మహబూబ్నగర్ జిల్లాకి వెళ్తే దాదాపు డబుల్ పైనే కూడా భూమి ఉంది. వాళ్ళు అద్భుతంగా దానివల్ల సస్టైన్ అవుతున్నారు కొంతమంది రైతులు.
భూమి రేటు కూడా బాగా పెరిగిందిలేండి.
కానీ సామాన్యులు భూమి లేనివాళ్ళు, 10 సెంట్లు లేనివాళ్ళు, చిన్న ఇల్లు కోసం ఏదో కట్టుకుంటూ లోన్ తీసుకుని, లేదంటే ఒక కట్టలేని పరిస్థితిలో పడితే, అందుకని అలాగే వ్యాపార నా humble request to the people of Andhra Pradesh and Telangana, దయచేసి మీరు ఈ విషయాన్ని 10 మందికి చెప్పండి. ఈ స్కూల్ ఫీజుల దగ్గర నుంచి వీటి మీద మన మీద ఉద్యమం, మనం కట్టుకుని పక్కనాటి సంగతి అనే భావన అయితే మొత్తం దెబ్బతినే అవకాశం ఉంది. అలార్మింగ్ సిచ్యుయేషన్కి వెళ్ళిపోతుంది ఆంధ్రప్రదేశ్.
ఇంతకుముందే చెప్పాను, అప్పుల విషయంలో ప్రభుత్వాల అప్పులు, ప్రజల చూస్తే ప్రజల అప్పులు జాతీయ గణాంకాల శాఖ ఇచ్చిన తాజా నివేదిక ప్రకారం మీరు చెప్పింది చూస్తే అబ్సల్యూట్గా అలారం పొజిషన్. దయచేసి ఎవరికాళ్ళు స్వీయ నియంత్రణ పాటించాలి. హాస్పిటల్ వైద్యానికి దీనికి కూడా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరు దయచేసి తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఈ స్కూల్స్ మీద నియంత్రణ, డొనేషన్ల మీద, దొంగచాటు డొనేషన్ల మీద నియంత్రణ పెట్టకపోతే 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు ఎందుకు చదివించుకోవాలి గవర్నమెంట్? నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు కూడా పద్ధతి మార్చుకోండి. చిన్న కుటుంబాలు కూడా మన కాన్వెంట్ పిల్లలు మమ్మీ డాడీ టింకిల్ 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 కూడా కాదు, టింకిల్ టింకిల్ లిటిల్ స్టార్ అంటే వాళ్ళకి ఆనందం అంట. డాడీ మమ్మీ అని పిల్లలు. నేను చాలా బాగా చెప్తున్నాను. నేను వీళ్ళు ప్రైవేట్ స్కూల్స్లో అనేక కొన్నింటిని నేను తప్పట్ల, అనేక ప్రైవేట్ స్కూల్స్లో ఇంటర్మీడియట్ డిగ్రీ సరిగ్గా చదివి చదివిన వాళ్ళు పెడుతుంటే ప్రభుత్వ పాఠశాలలు అందరూ బీఈడి కానీ ఎంఈడి కానీ అంత బాగా చదివిన వాళ్ళు అందరూ ఉన్నారండి. బీఈడి చదివిన వాళ్ళు కానీ డెట్ అన్నీ వచ్చిన వాళ్ళు. మీరు ప్రభుత్వ పాఠశాల సరిగ్గా పనిచేయించేటట్టు చేసి ప్రభుత్వ పాఠశాలలు అన్ని ఫ్రీ ఉచితంగా కూడా ఇస్తారు. దాంట్లో ఉండే తప్పేముందండి? అంటే మీ పిల్లలు డెఫినెట్గా చెప్తున్నాను నేను, దయచేసి ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నాను. అనవసరం దానికి వెళ్ళి ఒకళ్ళని కంపేర్ చేసి ఇంకొకళ్ళు. అంతిమంగా ఒకటి చెప్తానండి, పెళ్ళిళ్ళండి. ఆ ఉత్తరాది దగ్గర నుంచి ఉత్తర ఆర్య సనాతనవాది బ్యాచ్ వేసుకొచ్చింది హల్దీ అని, మెహందీ అని, ఆ సంగీతం అని. మీరు నమ్మరు, చాలామంది ఆడపిల్లలు ఇవాళ నాన్న పెళ్ళి నువ్వు ఎంత బాగా చేసిన సంగీతం మాత్రం బాగా చేయాలి నాన్న అనే పరిస్థితికి వచ్చారు. ప్రభావం అనేది కాదు. అసలు మన సంస్కృతి కాదు. మనం చక్కగా పసుపు దంచుతాం, మన సంస్కృతి కాదు. లక్షలు లక్షలు వాళ్ళని చూసి పులిని చూసి నక్కవాతలు పెట్టుకున్న సంధానం, ఒకరిని చూసి ఆ అంబానీ గారిని చూసి ఇంకొక బుల్లి అంబానీ, వాళ్ళని చూసి ఇక్కడ చిన్నోడు, చిన్నోడిని చూసి ఇంక బుల్లోడు. నాకు అర్థం కావట్లేదు ఎక్కడికి వెళ్ళిపోతుందని పరిస్థితి. అంటే స్వీయ నియంత్రణ చెప్తే పిల్లలు ఆగట్లేదు కొంతమంది.
ఆర్థిక క్రమశిక్షణ స్వీయ నియంత్రణగా ఉండాలి.
మీరు ఒకసారి పెళ్ళిళ్ళు చూడండి, ఒకళ్ళని చూసి మనం చేయటం ఏంటి నాకు అర్థం కాదు. పెళ్ళిళ్ళ కోసం అప్పులు చేస్తున్నారు తెలుసా మీకు? ఒక యావరేజ్ పెళ్లి విలువ వాళ్ళ ఎన్ని లక్ష మర్చిపోయిన, ఇండియాలో పెళ్లి మార్కెట్ ఎంత తెలుసో 8 లక్షల కోట్లు ఎంత చెప్తున్నారు.
పెళ్ళి ఒక వేడికే, చావు ఒక వేడికే అయిందిలేండి ఇవాళ.
ఆకలి రాజ్యం సినిమాలో
<laughs> కమలాసన్ పాట.
పెళ్లి కానీ సావు బ్రదర్ అని చాలా చక్కగా పాట ఉంటుంది.
అవును అవును అవును.
అందుకని నా అభిప్రాయం ప్రకారం ఇది వేరే వాడు గవర్నమెంట్ నియంత్రించదు కదా. ఆ కాపీ క్యాట్స్ వాళ్ళని చూసి మనం తీసుకుని ఒక 5 రోజులు పెళ్ళి, 7 రోజులు పెళ్ళి, నేను వాళ్ళ సంతోషం. వాళ్ళు 5 రోజులు పెళ్ళి అప్పుడు చిన్నప్పుడు ఎక్కడ చేసేవారు.
ఇంటి ముందు పందిరే చేసేవాళ్ళు. ఇప్పుడు ఒకరోజు పెళ్లి ఖర్చుతో అంటే 10 రోజుల పెళ్లి ఖర్చు కూడా అయిపోయింది సార్.
ఆత్మీయంగా నిజంగానే చెప్తున్నానండి. అందుకని ఒకరోజు కాదండి, అసలు ఎలాంటి పరిస్థితికి తీసుకెళ్తున్నారు. డబ్బులు ఉన్నాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు ఆర్థిక స్తోమత బట్టి. వాళ్ళని చూసి పిల్లలు కూడా అర్థం చేసుకో. నేను చెప్పింది సామాజికమైన సమస్య అండి, ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్. అందువలన ఇంకా ఒక 4-5 విచిత్రంగా ఏంటంటే అక్కడ ఒక ఇండస్ట్రీ పెట్టుకోవడానికి వెళ్తున్నప్పుడు అప్పు తీసుకోవడం తప్పులేదు, దాన్ని ఎలా సద్వినియోగపరచుకుంటున్నాం అనేది కూడా చేయకుండా ఇవన్నీ ఉన్నాయి.
మీరు ఈ అప్పుల ఊబులోంచి, అనవసర ఆర్భాటాల నుంచి బయటకు వచ్చి తిరిగి ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Telangana కూడా not far below, just ఇంకా ఏది దరిదాపులో లేవండి. మిగతా రాష్ట్రంలో పోల్చుకుంటే 50 to 80, 90%, 100%, 400% ఎక్కువ ఉంది ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అప్పులు. ప్రజల అప్పులు బారిన పడిపోతున్నారు పెద్ద పెద్ద చదువులు. దయచేసి గమనం చెప్పని చెప్పి కోరుతా ఉన్నాను.
ఎస్ సార్ చెప్తున్నట్టు ఖచ్చితంగా స్వీయ ఆర్థిక క్రమశిక్షణ అనేది ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి, ప్రభుత్వాలకు కూడా అవసరం అనేటువంటిది వాస్తవం కూడా. ఇంకోటి ఏంటంటే ఉచితంగా విద్య, ఉచితంగా వైద్యం అందించడం అనేటువంటిది కేవలం ఆర్థిక క్రమశిక్షణకి మాత్రమే కాదు, రేపు సెల్ఫిష్ మైండ్ సెట్స్ లేకుండా ఒక్కసారి డబ్బులు కట్టి చదువుకున్న తర్వాత మనిషి తయారు కాడు, మానవ మృగం తయారవుద్ది. ఇది మేము బలంగా ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం. మనిషి తయారు కాడు, ఒక స్వార్థం తయారవుద్ది. స్వార్థాన్ని చదువులు తయారు చేస్తున్నాయి, మనిషిని చంపేస్తున్నాయి. కాబట్టి దీని మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టాలని చలసాని గారు అయితే కోరుకుంటున్నారు. Thank you sir.